అమ్మా కన్న తల్లి జగన్మాత నా కన్న తల్లి ఈశ్వర ధర్మరాజా నా కన్న తండ్రి అయ్యా కరే పాల వెంచమమ్మ జగన గంగా పార్వతీ అమ్మా కరే పాల వెంచమమ్మ బోలే గురంబో నా కన్న తల్లి ఈవయ్యా శాంబ శివ మూడో నేత్రంబో ధర్మరాజా నా కన్న తండ్రి అమ్మా జగన్మాత నా కన్న తల్లి అమ్మా కరే పాల వెంచబొమ్మ నా కన్న తల్లి ఈశ్వర ధర్మరాజా నా కన్న తండ్రి ఈవయ్యా వీసరా మహాలక్ష్మి వేపనేలు బాబెదవాడి కనక దొరగా నా కన్న తల్లి వాలి పుట్టిన దైవాలు అమ్మ నా కన్న తల్లులారే అమ్మా కరే పాల వెంచమమ్మ నా కన్న తల్లి జగన్మాత ఈశ్వర ధర్మరాజా నా కన్న తండ్రి అమ్మా దాసురాల నూనె వెంకటామాలచ్చమ్మనే దాసురాల నూనె వ్యాపనేలుపునే అమ్మా నీ రబద్దులు నీ ఒంటి మీద కొత్తరే దాసురాలు అమ్మా నీ అత్త మామల దైవాలు నీ రబద్దులు కూడా ఉన్నారు అమ్మా చెల్లెలాను అన పెదపుడు వెంకట మాలెచ్చమ్మల వేప
చెప్పు తల్లి, మరి చెప్పు తల్లి, మరి దేనికి వచ్చానో, దేనికి ఎన్ని ఏది మోస్తున్నానో తెలుసు.
ఏ చెల్లులా బాధపడుతున్నవి
ఆ,
దాసురాలా
ఆ,
అమ్మా దాసురాలా సంసారం ఇది గలదన్నవే దాసురాలా బాధపడుతున్నవు చెల్లులా అమ్మా నూనె వీసరండి
ఎక్కలేని నిధి ఎక్కిచ్చావు నన్ను, తీసుకెళ్ళావు, నీ కాలు కాడికి తీసుకెళ్ళావు.
అమ్మా నూనె పోలా శంకరుడు
నేను అక్కడే అంతమైపోదాం అనుకున్నా, మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చావు. అది దేనికి వచ్చానో దేనికి వివరించావు నేను.
అమ్మా నూనె చేరి నడిపిదాను నూనె శంకరండి
ఆ, ఆ. నన్ను ఎక్కించాను అనుకున్నా, ఎక్కిచ్చావు.
అమ్మా నూనె సోలాలు వాడినమ్మా గ్రే సోలాలు వాడిని అమ్మా నా ఒళ్ళంతా అన్నిటినీ సామ్రాజ్యము అమ్మా నూనె సీపిస్తున్నాను పసి బాలే
ఉమ్, ఉమ్. చూపిస్తున్నావు. నేను నీ నిద్ర ఎక్కిన కాడ నుంచి నాకు చూపిస్తున్నావు.
అమ్మా చూడు
ఆ!
అమ్మ నా ఒళ్ళంతా నేతురాలే బిడ్డే.
ఆ! నేత్రాలే.
అమ్మ శంకరన్న నూను నడుపుతున్నను.
ఆ! హ్మ్.
అమ్మ బాధపడుతున్నావు సంసార గుంజోయే.
మరి బాధపడకపోతే ఏముంది?
మరి లేనిపోని ఇందులో ఏంటో ఇందులో ఏంటో అర్థం
ఏంటి? నాకు లేనిపోని ఇందులేంటి?
అమ్మా బాధపడుతున్నావు
ఈ విద్య తొలగించవా?
ఉప్పుదా నిజమా?
అమ్మా. అమ్మా దురులు
ఆ!
ఆ ఇందులో
దుష్టులే
ఈ పాపకారి నోరులో
ఏంటి
అమ్మా చూడవని నూను.
నేను బలైపోనా? చెప్పు.
అమ్మ వన్న వాళ్ళని అన్నట్టుగానే సీపిందనే.
ఆ! ఆల్రెడీ చూపిస్తున్నావు.
మరి చూపించాలి బాబు.
చూపిస్తున్నావు. ఇంకా చూపించాలి.
అమ్మా నూనె పోలా
ఈ
నేను ఇల్లాల పుట్టిందోనో, లంజ
శంకరుడు
అది
పుట్టిందోనో తండ్రి నా ఉసురు తగలాలి.
అమ్మా నూను శంకరుని అమ్మా.
ఆ ఇందు ఏంటో, ఆ ఇందు ఎవడో మోస్తారు ఏంటో నాకు ఏమర్థం.
అమ్మా దుర్మారులుదే
అలా
ఆ!
దుష్టులే.
చేస్తున్నారు మరి. ఇది పుణ్యం ఎంతో పాపం ఎంతో.
అమ్మా నూనె ఓటికి వేలుకుంటాను.
ఆ!
అమ్మా వందర మీదికి రాలేని నూనె.
ఆ!
మరి ఏంటి చెప్పు.
అమ్మా నూనె శంకరుని అమ్మా నా ఒళ్ళంతా ఆయుపాయాలు ఉంటాయి బిడ్డే.
నేను అన్నిటికి సిద్ధపడ్డాను తండ్రి. నీ మిద్దె ఎక్కుతానా లేదనుకున్నాను.
అమ్మా శంకరణలో నూను
నీ మిద్ది నేను ఎక్కించావు. నేను చచ్చేదాకా నిన్ను మాత్రం నేను నీ మిద్ది నీకు సంవత్సరం సంవత్సరం నేను ఎక్కుతాను.
బాలా దుర్మార్గులు దుష్టులాడతారే.
ఆ!
అలాగే ఉంది మరి.
అమ్మా దిష్టులదే నూనె దాడింతానే.
కన్నా బిడ్డలు కూడా అదే మాట కింద ఉంది మరి.
అమ్మా దుర్మార్గులు వేరు మాటలాడితే
ఏంటో అర్థం అవట్లేదు.
హ్మ్.
అమ్మా నూనె సీపిస్తున్నాను పక్క నుంచి.
చూపిస్తున్నా తండ్రి, చూపిస్తున్నా.
అమ్మా మచ్చలు మచ్చ జీపింతను.
నేను నమ్మాలి నిన్ను. చూపిస్తున్నా.
అమ్మా పోలా శంకరుణ్ణి.
ఆ!
ఇంకా చూపించాలా?
అమ్మా పోలా శంకరుణ్ణి. అమ్మా నీ భర్తను కూడా మారుసారే.
మారుసావు.
మార్సాలా?
మారుసావు. ఇంకా మారుసాలి.
ఇంకా మార్సాలా?
అమ్మా నోని శంకరుని అమ్మా.
ఆ! ఆ!
అమ్మ దాసిరాల నా ఒళ్ళంత ఈపిదే.
ఆ! ఆ ఈపుదే నాకు ఇష్టం. నీలోనే నేను అంతమైపోవాలి.
అమ్మా నూనె దాసిరాలు నా ఒళ్ళంతా శివుని తెరే దాసిరాలే.
నీ సేవకే నేను అంతమైపోవాలి. ఆ!
నా స్వరూపం శిబిత్తనప్పుడప్పుడు
చూపిస్తున్నావు. నాకు అన్నీ చూపిస్తున్నావు.
దాసురాలా నీ మనసులో పెట్టుకోయే
ఆ! నేను ఎవరికి చెప్పితిలే తండ్రి.
ఈ దాసురాలే.
నేను ఎవరికి ఉప్పు తెప్పితిలే తండ్రి.
దిష్టులు నాటకం ఆడుతున్నారే.
ఆడుతున్నారు తండ్రి. నా జీవితం తీద్దామని చూస్తున్నారు.
అమ్మా దిష్టులు నాటకం ఆడుతున్నారు.
హ్మ్.
ఇదిగో మాలిచ్చమ్మ వేప నీలిపే నీ ఇంటి వీరభద్రుని, నీ అత్త మామల వీరభద్రుని, నీ పుట్టింటూ వీరభద్రుని అమ్మ తీసుకొస్తుంది.
హ్మ్. హ్మ్. తీసురా తండ్రి. ఆ! నాకు అందరికీ కావాలి. ఆ!
అమ్మ నూనె పోలా శంకరుణ్ణి.
హ్మ్.
అమ్మా నూనె నడుపుతాను నిన్ను.
ఆ! నీ ధైర్యం మీద మసులుతున్నాను తండ్రి.
అమ్మ బాధపడకే.
నీ ధైర్యమే కావాలి నాకు.
అమ్మ నాకెవరైతే నచ్చుతారో వాళ్ళ మీద నూనె వయ్యారుతాను, నా మూడో నేత్రం దారపోతాను.
ఆ! హ్మ్. ఆ!
అమ్మ శంకరన్ని నూనెమైనారే అమ్మ దుర్మార్గులు దిష్టిలో అమ్మ బాధపడకే.
ఆ! బాబు, నీ దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను. అది పోయించొచ్చా లేదా? యా దేవస్థానానికి అప్పచెప్పానా?
అమ్మ నన్ని కొలసాల బిడ్డే.
ఆ! నేను తెచ్చుకున్నాను. నేను తెచ్చుకున్నాను. నువ్వు కొలసనా వదిలేనా?
అమ్మ సోలా సింగారంబులు అమ్మ తొలిసే బాధపడకో అమ్మ బాధపడకే.
ఆ! నేను లింగాకారం తెచ్చుకున్నాను. బాధపడకపోతే ఏముంది? ఏముంది చెప్పు నాకు.
అమ్మ నూనె శంకరుడు అమ్మ నన్ను కొలసాలంటే అందరికి ఇవ్వనే.
ఆ! ఆ!
అమ్మా నీకు బరువేమీ లేదు.
నాకు లేదు బరువు. నా నా ఆత్మ చెప్పి నేను కొలుతాను.
అమ్మా బాధపడకు అమ్మా సెల్లులా నీ వీరభద్రుల్లో నీ మీద వదులుతాను నూనె శంకరండి.
నేను వదలను నిన్ను. ఆ! ఆ! వదలాలి, వదులు.
అమ్మా రోజుల దగ్గరికి వస్తున్నాయి.
మరి వస్తున్నా ఎలా తీసుకురావాలా, ఎలా చెయ్యాలా? నాకు నిద్ర ఆవిడికే ఇవ్వాలి మరి.
దాసురాలా దాసురాలా కొత్త పళ్ళు కొనుక్కుండే అమ్మ తెల్లగుడ్డ మీద పెట్టుకుండి
నిన్ను నీ తీసుకొచ్చి ఇంట్లోనే ఎట్టేవాలో, నీ బజా భజంత్రాలతో తీసుకురావాలో నాకు తెలటలేదు మరి.
ఆ!
అమ్మా నువ్వు పడగ మీద నీలిపల్లి అమ్మా వనంతరాలు వేసినట్టు అమ్మా సీపిత్తాను నా
ఆ! ఆ!
మరి చూపించాలి మరి అలా ఒకటేనే
నేత్రాలు. అమ్మా నీ మీద దొళ్ళు వస్తారే
అది మరి అది
ఆ!
అమ్మా నూనె శంకరుని అమ్మా అన్ని నూనె విత్తాను వరాల కిందే.
హ్మ్.
ఆ తప్పుడు చేస్తుందని కొంతమంది నిందలేస్తున్నారు.
అమ్మా దాసురాలే
ఏంటో బాబు,
దాసురాలా నన్ను నమ్మిన వారే అమ్మా నాలో మహర్షి గుంటనే అమ్మా నాలో కలిపుకుంటనే
ఏంటో నాకు అయోమయం బాగుంటుంది బాబు. నేను చిన్నప్పటి నుంచి పెంచాను కానీ నేను ఒకళ్ళ ఇంటికి వెళ్ళకుండా పెంచుకున్నాను నా బిడ్డలు.
దాసురాలా బాధపడకే.
నా బిడ్డలను అలా పెంచుకున్నాను నేను.
బాధపడకపోతే ఏముంది? బాధపడలేదు.
అమ్మా దాసురాలే దాసురాలే నీ తల్లి గర్భంలో నన్ను పట్టుకున్ననే అమ్మా నా రూపము నీకు ఇచ్చాను నీ గర్భంలోను.
నేను నీ ఇంటికి ఎక్కానంటే అంతేగాని నీలో నేను అంతమైపోదాని ఎక్కాను. ఆ! ఇచ్చావు.
అమ్మా దృష్టిని దుర్మార్గులు అమ్మ లేని మాటలు జల్లుతున్నారని
ఆ!
జల్లుతున్నారు మరి. ఎంత ఎవడు మోస్తారు అది.
అమ్మ చింతపడకే చెల్లులే. అమ్మ నూనె తీసుకెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోతానే అమ్మ నూనె బోలా శంకరుని అమ్మ అమ్మ చూడనీతోనమ్మా అమ్మ నూనె
నేను ఎప్పటికైనా నీ దగ్గరకు వచ్చి అంతమైపోతాను. నీ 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 స్థానంలోకి వచ్చి అంతమైపోతాను నేను. నిన్ను మాత్రం నేను వదలను. నేను అన్ని స్థానాలు చూసొచ్చాను నేను. ఆ!
అమ్మ కన్న కూతురే బాధపడకే
మరి అది
ఆ! బాధపడకపోతే ఏముంది?
అమ్మ కన్న కూతురు
నాకేం ఏముంది?
ఏ బాబు నాకు ఏముంది చెప్పు. నేను ఎందుకు పోలే ఏంటి?
అమ్మా చింతపడకే అమ్మా.
ఆ,
అమ్మా శంకరుడ రూపం ఇచ్చాడు నీకు.
ఆ,
అమ్మ కన్న కూతురా బాధపడకో.
ఆ,
అమ్మ లేని మచ్చ నిరూపింతున్నరే.
ఆ, ఆ,
వేస్తున్నారు మరి.
అమ్మ కన్న కూతురు
ఆ, చెప్పు. నీ చేతుల్లో పెరిగిందని నేను ఏం చేయను
అమ్మ బాధపడకు కన్న కూతురు.
అది
చెప్పు.
నా ఎల్లిని నీ కొంగు కట్టుతున్ననే.
కడుతున్నావు కడుతున్నావు కడతలేదు అంటలేదు.
అమ్మ నూను సత్యరాజులో
ఆ,
బాబా
నూనె గొప్పాడోలో శివులోను.
నాకెంతో రూపం కాపాడ్డావు. నా దేశ నా నెత్తి మీదకి వెళ్ళాక కాపాడ్డావు.
అమ్మా నూనె మాట పడలేదే
పడలేదు.
మేము ఒకటి తోసి పడలేదు.
బిడ్డలారు.
మేము నా బిడ్డల్ని పెంచాను కానీ ఒకటి తోసి మేము మాటలు పడలేదు.
అమ్మ నీ తల్లిని అమ్మా బిడ్డలారే. అమ్మ వయసాన పుట్టరే.
అది మేము ఒకరినైనా వచ్చాం కానీ ఒకటి తోసి మేము పడలేదు.
అమ్మ దురుదృష్టులాడుతున్నరే.
ఆడుతున్నారు వాళ్ళందరినీ చూసుకెళ్ళాలి తండ్రి.
అమ్మ కన్న బిడ్డ నా బిడ్డని నీ నెత్తి మీద ఎడతాను.
ఎట్టు బాబు
అమ్మా నీ కన్న తండ్రిని నూనె అమ్మా.
మరి వాళ్ళు వస్తుంది దేవుళ్ళని ఏం చేస్తారు?
అమ్మా నూనె చేస్తాను వాళ్ళ దైవాళ్ళు.
మరి అది మరి
అమ్మా వచ్చిన జడుపేమి లేదు.
మరి అది నువ్వు ఎలా తీసుకొస్తావో ఎలా చేస్తావో.
అమ్మా ఈశ్వరుడు నడిపిస్తున్నాడు బిడ్డే.
మరి చెల్లి నెత్తి మీదకి వెళ్తానన్నావు కదా.
అమ్మ వెంకటేశ్వరుడు నడిపిస్తున్నాడు.
మరి చెల్లి నెత్తి మీదకి వెళ్తానన్నావు కదా బాబు.
మరి చెల్లి నెత్తి మీదకి వెళ్తాను.
అమ్మా చూడవదికోనే.
ఉండు బాలకరాజు, అది చిన్నపిల్లని.
ఆ,
అమ్మా నువ్వు పెద్ద హాడబడుసు.
అదిగో
ఆ,
అమ్మా నీకు వీస్తున్నాడు శివుడు.
అదిగో
ఆ,
ఆ ఒక్క భారంబు నిన్నెత్తి మీద ఎడుతున్నాను.
ఆ,
నీ ఇంటి దైవాలు పలారం చేసి మన ఇంటికి సిద్ధికి పలారం చేసి అమ్మ నా బిడ్డ నీ నెత్తి మీద ఎడతాను.
ఆ, ఆ, ఆ.
అమ్మ వచ్చిన జడుపు లేదే.
ఎలా తీసుకురావాలా? ఏమన్నా దప్పులతోట
అమ్మ కన్న కూతురు,
నేను ఎలా తీసుకురావాలి చెప్పు.
అది నడిపించా?
అమ్మ కన్న కూతురే.
ఆ, ఆ,
అమ్మ సల్లింగు వీసుడు దాకా అమ్మ నడిచి వచ్చి అక్కడి నుంచి అమ్మ వాహన కట్టి గుండె తీసుకురాయండి.
ఆ, ఆ, ఆ. మళ్ళీ ఎక్కడ దిగాలి?
అమ్మ బిడ్డలారే మీరు అమ్మ చూడవదిగోనే.
ఆ, ఆ, చెప్పు బాబు, ఏంటి
మళ్ళీ ఎక్కడ దిగాలో?
అమ్మా దారిలోను గోవ తల్లికి ఆయమ్మకు పలారం చేసి మీరు అమ్మా ఎక్కడున్నా అక్కడికే అమ్మ గాడి మగ స్థానంలోకి అమ్మ నూనె ఉన్న చోటకి నా పేరుగల్ల బిడ్డలే.
చెప్పు. ఆ, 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 ఆ. మరి గివ్వలేక మరి ఉన్న అక్క చెల్లి మార్చు, నీ కూతురు మార్చు.
అమ్మా బాధపడకో. అమ్మా నూను మారుతాను కన్న కూతురే.
మార్చి గివ్వ కట్టేలేసి
అడ్డు రేటు పెడుతుంది.
అమ్మ వచ్చిన జడుపేమి లేదు.
డప్పు బాజీ భజంత్రాలు ఉండాలా?
అమ్మ ఏమొద్దు కన్న కూతురే.
మరి
ఆ,
అమ్మ శంకరుని తంజి గుండో, అమ్మ పలారం చేసి గుండో, అమ్మ సల్లింగి వీసిరడు దాకా అమ్మ మామూలుగా వచ్చి అమ్మ కడదాకానే
ఆ, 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 ఆ,
అమ్మ వచ్చిన జడుపు లేదు.
ఆ.
అమ్మ కన్న కూతురా నూనెత్తాని నీకు బలమే.
మరి ఇయ్యి, నా బలం ఇయ్యి.
అక్కడ కాబట్టి అది పండు అక్కడే చూపించేశాడు.